అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, SBIలో లోన్లు తీసుకునే వారికి గుడ్ న్యూస్, రేపటి నుండే అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్లకు శుభవార్త చెప్పింది. నేటి నుంచి రెపో రేటుకు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గిస్తున్నట్లుగా ప్రకటించింది. అయితే ఇరవై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గించడంతో home loans, personal loans, retail retail లోన్స్పై వడ్డీ రేట్లు తగ్గినట్టు తెలిపింది. కొత్తగా రుణాలు తీసుకునే వారికి ఇది మంచి అవకాశం అని పేర్కొంది. ఎంసీఎల్ఆర్, బీపీఎల్ఆర్ రేట్లతో ఎలాంటి మార్పులు లేవని వెల్లడించింది. అయితే భారతదేశంలోనే అతిపెద్ద రుణదాత అయిన State Bank of India India గృహ రుణాలతో సహా వివిధ రుణాలకు ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత రుణ రేటు, రెపో లింక్డ్ లెండింగ్ రేటులను ఇటీవల తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. సవరించిన రుణ రేట్లు నేటి నుంచి అమల్లోకి వస్తాయి. గత వారం జరిగిన ఎంపీని ఎంపీసీ సమావేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల రెపో రేటును ఇరవై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గించిన తర్వాత ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇదిలా ఉంటే ఎస్బీఐతో పాటు Canara Bank, Bank of Baroda, Bank of India, Indian Overseas Bank, Union Bank of India, Punjab National బ్యాంకులు తమ రుణ రేట్లను సవరించాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share.